నమస్తే. ఎన్నో ముఖ్యమైన విషయాలు, రాసులకి సంబంధించిన వివరాలు మనం ఇంతవరకు తెలుసుకోవటం జరిగింది. నేను ప్రతి నెలలో రాశి ఫలితాల ద్వారా మీకు సుపరిచితురాల్ని, చాలా విషయాలు అటు పండగలకి సంబంధించి ఇలాంటివి చాలా వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. మొన్నటి వరకు మనకి పొలిటికల్ హీట్ ఉండింది, పొలిటికల్ ఆస్ట్రాలజీ గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది. అయితే మనకి నక్షత్రాలు ఎన్ని, ఆ నక్షత్రాల్లో ఏ నక్షత్రం వారికి ఏ విధంగా ఉంటుంది, ఏ మొక్కలు పెంచడం వల్ల మనం ఎలాంటి బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది అనే విషయాలు ఒక సిరీస్ లాగా చేయడం జరుగుతుంది. ప్రతి నక్షత్రానికి సంబంధించిన వివరాలు చాలా క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. రఘుప్రియ గారు మనందరికీ సుపరిచితురాలు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అలాగే సైకాలజిస్ట్. సో తను ప్రతి నక్షత్రం గురించి వివరణ ఇస్తూ ఉంటారు. మీరు ఏ నక్షత్రంలో ఉన్నారు, ఏ పాదంలో ఉన్నారు, మీకు ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఇవన్నీ సరిచూసుకోండి. దానికి సంబంధించిన ఏవైనా దోషాలు నివారణ ఏదైనా ఉంటే దానికి సంబంధించి చేసుకోండి. ఇంకా అర్థం కాలేదు అనిపిస్తే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. రఘుప్రియ గారు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి వివరణ క్లుప్తంగా మీకు చెప్పడం జరుగుతుంది. అర్థమైందని అనుకుంటున్నాను. ఇక కార్యక్రమాన్ని మొదలు పెడదాం. నమస్కారం రఘు రఘుప్రియ గారు.
నమస్తే అమ్మా.
నెక్స్ట్ ఏ నక్షత్రం గురించి చెప్పబోతున్నారు పరిహారాలకు సంబంధించి?
శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రం వాళ్ళు ఎలా ఉంటారంటే సాహసికులు.
ఓకే.
ఏ పని చేయాలన్నా ముందు వెనక ముందు చూడరు, చేసేస్తూ ఉంటారు. తర్వాత కోపం చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
ప్రథమ కోపం ఉంటుంది, తర్వాత వాళ్ళు పశ్చాత్తాపడతారు. కానీ కోపం అయితే మాత్రం ఉంటుంది, వెనక ముందు చూడకుండా మాట్లాడేస్తూ ఉంటారు, తర్వాత బాధపడుతూ ఉంటారు. తర్వాత ఏంటంటే అత్యధికమైన చెప్పుకోదగింది ఏంటంటే వ్యసన పరులు.
ఓకే. వ్యసనం ఉంటుంది, ఏదో ఒక వ్యసనం ఉంటుంది.
ఏదో ఒక వ్యసనం వీళ్ళకి లైఫ్ టైం ఉంటుంది.
ఓకే.
మాంచుకోవాలని ప్రయత్నం చేస్తే మాత్రం చాలా మంచిది, లేదు అంటే కొంచెం ఇబ్బంది పాలు అవుతారనమాట.
కష్టంతో కూడిన పని. వ్యసనం అసలు మానే ప్రసక్తి ఉండదు చాలా మటుకు.
చాలా వ్యసనం, ఏదో ఒక వ్యసనం వీళ్ళకి అంటుకుంటుంది, ఏదో ఒక దశలో ఉంటుందన్నమాట.
ఓకే.
అయితే వీళ్ళకి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఏ పాదంలో జన్మించినా దోషాలు లేవు, ఎవ్వరికీ దోషాలు లేవు.
ఓకే. బాగుంటుంది.
అయితే వీళ్ళు పెంచవలసిన చెట్టు ఏంటంటే కడిమి చెట్టు.
కడిమి, ఇది కూడా మొదటిసారి వింటున్నాను కూడా.
కడిమి ఆ దా ఇందాక అనుకున్న చెట్టులాగే ఇది కూడా కడిమి అన్నమాట. అయితే ఆ కడిమి లేదా అరటి, కడిమి చెట్టు దొరకకపోతే అరటి చెట్టుని పెంచుకోవచ్చు.
అరటి. ఓకే. అరటి చెట్టు పెంచుకుంటారు. ఓకే. ఈ అరటి కూడా కొంతమందికి దోషం ఉంటుంది అని పెంచుకోరు.
అరటి ఆ ఉంటుంది, అది ఇంట్లో వారసత్వంగా రావాలి అంటారు. ఆ అంటే వీళ్ళ చేత్తో పాతుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఇంట్లో మనకి వారసత్వం లేదనుకోండి, అరటి చెట్టు వేసినా గో గోరింటాకు చెట్టు వేసినా కొంతమందికి ఆ సెంటిమెంట్ ఉంటుంది, ఆ
ఒకటే గల పడుతుంది కాబట్టి కొంతమందికి ఆ సెంటిమెంట్ కూడా ఉంటుంది. ఆ ఇంకోటి ఏంటంటే అసలు అరటి చెట్టుకి అసలు చావు ఉండదని కూడా అంటారు.
చావు ఉండదు, మనంతట మనమే అది దాన్ని తీసేయాలి.
తీసేయచ్చు కానీ ఒకటి గల కంప్లీట్ అయ్యేసరికి ఇంకొక మొక్క వస్తుంది.
అయ్యేసరికి తీసేయాలన్నమాట. సో అది వీళ్ళ చేత్తో వీళ్ళు కనుక పెట్టుకుని పూజించేటట్టయితే ఆ దోషం వీళ్ళకి అంటదనమాట.
ఓకే.
సో నెక్స్ట్ ఏంటంటే దీనివల్ల ఏంటంటే సెరుగుదల, శరీరం ఎదుగుదలకి ఆ బోన్స్ కానీ మా మాంసం కానీ ఇతరత్ర శరీరానికి ఏదైతే కావాల్సిందో ఆ ఎదుగుదలని ఆపకుండా తోడ్పడుతుంది అనమాట.
ఓకే.
అంటే బుద్ధి శరీరము ఎదగడానికి ఈ ఈ చెట్టు ఉపయోగపడుతుంది.
ఓకే.
కడిమి దొరికితే కడిమి పెట్టుకోవచ్చు, లేదు అంటే కనుక అరటిని పెంచుకున్న సేమ్ అదే ఫలితాన్ని ఇస్తుంది. అయితే వీళ్ళు ఏంటంటే జీవితంలో మంచిగా స్థిరపడడానికి ఉపయోగపడుతుంది. కాకపోతే వ్యసనాలు మానడానికి మాత్రం అరటి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయాల్సి వస్తుంది.
ఓకే. ఇదేదో చేపిస్తే ఏమన్నా ఫలితం ఉంటుంది, వ్యసనాలు ఉన్న వాళ్ళకి.
ఫలితం ఉంటుంది వ్యసనాలు. కానీ వాళ్ళంతా వాళ్ళు చెయ్యే చేసేటట్టు మనం చెయ్యాలి.
రైట్. రైట్.
కానీ మీకు ఈ వ్యసనం ఉంది అని చెబితే కనుక వాళ్ళు కోపంతో ఉంటారు. మంచిగా చెప్పుకుని అది కనుక చేయించగలిగితే దృష్టి అంత విపరీతంగా వెళ్ళదు అన్నమాట.
రైట్.
సో ఈ అరటి చెట్టు వల్ల ఇది ఫలితం.
విన్నారు కదా, ఈ నక్షత్రానికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, అలాగే ఏ మొక్కల్ని పెంచుకోవాలి అనేది చాలా చక్కగా వివరించారు కదా రఘుప్రియ గారు. మీరు ఏ నక్షత్రంలో జన్మించారు, మరి ఆ విషయాలకు సంబంధించిన పూర్తి అవగాహన వచ్చిందా? వస్తే తప్పకుండా పాటించే ప్రయత్నం చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.